Welcome to P V five T V news. Gajendra Reddy, Gonegandla. Gonegandla Zilla Parishad high school గ్రౌండ్లో అక్కడ పక్కన ఉన్న గోడ కానుకొని ఉన్న డ్రైనేజీలోని మురుగునీరంతా గ్రౌండ్లోకి వచ్చి పిల్లలు, అక్కడికి వాకింగ్ చేయడానికి వస్తున్న పెద్దలు గత మూడు రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాన్ని జనసేన నాయకులు మీడియా దృష్టికి తీసుకొని వచ్చారు. దీంతో స్పందించిన మీడియా వారు వెంటనే అక్కడికి వెళ్ళి హై స్కూల్ హెచ్ఎంని వివరణ కోరగా, తన దృష్టికి కూడా ఇప్పుడే వచ్చిందని, వెంటనే సర్పంచ్కు ఫోన్ చేశానని, వారు వచ్చి తప్పకుండా పరిష్కారం చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ, ఇక్కడ చిన్న పిల్లలు చదువుకుంటున్నారు, పెద్దలు అందరూ మార్నింగ్ ఉదయం వాకింగ్కి వస్తుంటారు, వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, సమస్య తమ దృష్టికి వచ్చినందుకు వెంటనే హెచ్ఎంని కలిసి తెలిపామని, దీన్ని వెంటనే స్పందించి అధికారులు క్లీన్ చేసే బాగుంటుందని తెలియజేయగా, వెంటనే స్పందించిన సర్పంచ్ హైమావతి, పంచాయతీ సిబ్బంది సతీష్, మలాంగ్, అనిల్, గానుగ భాష వీరి సహాయంతో అక్కడ ఉన్న మురుగునీరుపై మట్టిని కప్పి తప్పకుండా రేపటి నుంచి డ్రైనేజ్ వాటర్ రాకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటామని, అలాగే పక్కన బంకులు ఏర్పాటు చేసుకున్నందుకు వాటర్ పోవడానికి ఇబ్బంది పడుతున్నామని వారికి నోటీసులు ఇచ్చామని, వారు వినకపోతే చట్టపరమైన చర్యలు తీసుకొని కానీ అక్రమ కట్టడాలను తొలగించి అక్కడ గేటు ఏర్పాటు చేస్తామని తెలిపారు.
ఇటు రండి.
చూపెట్టాలి. ఒక చేత్తో ముక్కు మూసుకొని ఒక చేత్తో చేయి చూపెట్టండి ఇట్లా. కరెక్టే కదా? వాసన వస్తుందా లేదమ్మా? మనం ఇక్కడే అన్నం తింటాము, ఇక్కడే ఆడుకుంటాము. మన బాల్స్, మనం ఏమన్నా ఆడుకునేటివి ఇక్కడ అన్ని పడిపోతాయి. ఇబ్బందే కదా మనకి. గోనెగండ్ల జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల మైదానంలో గత మూడు రోజుల నుంచి ప్రహారీ గోడ ఆనుకొని ఉన్న అతిపెద్ద డ్రైనేజ్, అంటే పైనుంచి కింది వరకు వెళ్ళే డ్రైనేజ్ మొత్తం నిండిపోయి ఈ యొక్క డ్రైనేజ్ యొక్క నీళ్లు ఈ యొక్క ప్రహారీ గోడ కింది భాగంని మన హై స్కూల్ గ్రౌండ్లోకి రావడం చాలా బాధాకరం. ముఖ్యంగా ఉదయం పూట తెల్లవారుజామున ఈ యొక్క గ్రౌండ్లో వ్యాయామం చేయుటకు వృద్ధుల నుంచి యువకుల వరకు క్రీడా మైదానం మొత్తము ఐదు నుండి నిండి ఉంటుంది. అయితే ఈ యొక్క నీళ్లు రావడం సమీపంలోనే వంటగది ఉంది, ఇక్కడ సమీపంలోనే పాఠశాల ఉంది. ఈ యొక్క దుర్వాసన వలన క్రీడా మైదానంలో ఆడుకునే పిల్లలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఇబ్బందికరంగా మారడానికి కారణాలు ఏందనేది ఈ యొక్క పంచాయతీ అధికారులు తెలుసుకొని ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా త్వరితగా చర్యలు చేపట్టి ఇక్కడ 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 డ్రైనేజ్ నీళ్ళని నివారించడం చేయాలని చెప్పి మేము జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు గానిగా భాష, జనసేన పార్టీ నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్.
బ్రాహ్మణ కాలం నుంచి వచ్చినటువంటి ఈ మురికి నీళ్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రవాహ గోడ నుంచి హై స్కూల్లోకి రావడం వల్ల ఇక్కడ చెత్త చెదారంతో దుర్వాసనతో పిల్లలకు వీటి నుంచి వచ్చే రోగాలు ఏవైతే ఉన్నాయో మనకు మలేరియా కానీ, డెంగ్యూ కానీ, టైఫాయిడ్ కానీ, ఇలాంటి కలా కలారా వ్యాధులు కానీ, నీటి ద్వారా సంక్రమించే వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి కూడా రావడానికి అవకాశం ఉంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సతీష్, గొనే గోనెగండ్ల మేజర్ పంచాయతీ ఇన్ఛార్జిగా చేస్తున్నాను. ఈరోజు ఉదయం ఇక్కడ హై స్కూల్ గ్రౌండ్ నందు కొంచెం డ్రైనేజీ వాటర్ అవుట్ఫ్లో అయ్యి కొంచెం గ్రౌండ్లోకి వాటర్ వచ్చిన వచ్చినాయని చెప్పేసి గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు, పార్టీ తరపున ఉన్న నాయకులు అందరూ తెలపడం జరిగినది. వారికి ఈ హై స్కూల్ పిల్లలు ఆరోగ్య దృష్ట్యా ప్లస్ గ్రౌండ్లో వాకర్స్ ఈవినింగ్ మార్నింగ్ వాకర్స్ చేస్తుంటారు. వాళ్ళకి కొంచెం అసౌకర్య త్రీ డేస్ నుంచి కొంచెం అసౌకర్యంగా ఉందని చెప్పేసి తెలిపి ఉన్నారు. దీన్ని గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకొచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. లేకంటే మాకు తెలుపకుంటే మాకు ఈ విషయం తెలిసేది కాదు. సో వాళ్ళు తెలిపిన వివరాల మేరకు మేము ఈరోజు మా మధ్యాహ్నము ఇక్కడ జేసీబీ సహాయంతో వచ్చిన మురుగునీరుని పూర్తిగా మట్టితో కప్పివేసి అదేదో డ్రైనేజీ సమస్య ఉన్న ప్రాంతాన్ని పూర్తిగా జేసీబీ సహాయంతో డ్రైనేజీ వాటర్ని హై స్కూల్ గ్రౌండ్లోకి రాకుండా మన గౌరవ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జేసీబీ సహాయంతో మట్టిని పూడ్చడం జరిగింది. తర్వాత రేపు ఉదయం బంకు వాళ్ళకందరికీ నోటీసులు జారీ చేసి ఆ డ్రైన్కి రెండు అడుగుల బయట సైడు కట్టుకోవాలని చెప్పేసి ఆదేశాలు ఇస్తాము. అట్లా వినని వారికి మనకి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి చట్టరీత్యా చర్యలు తీసుకోవడానికి తీసుకోగలమని తెలుపుతున్నాము. ఇప్పుడు ప్రస్తుతము ఇక్కడ ఉన్న మురుగు వాటర్ని మొత్తము డ్రైనేజీ సాయంతో మట్టి సాయంతో కప్పేసి ప్రజలకి అట్లే వాకర్స్కి స్కూల్ పిల్లలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేయాలని అనుకున్నాము. కాబట్టి మొత్తం ఎంత క్లీన్ చేపిస్తున్నాము. రేపు మార్నింగ్ డ్రైనేజీ ఉన్న ప్రాంతాన్ని పూర్తిగా మన పారిశుద్ధ కార్మికుల సహాయంతో పూర్తిగా తీసేసి డ్రైనేజీ సమస్య లేకుండా చేయగలమని చెప్పేసి ఈ ముఖంగా తెలియజేస్తున్నాం.